కేసీఆర్ చేసినట్టు లంగ పనుల లెక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేయదు. నిజంగా టీఆర్ఎస్ సోమిరెడ్డికి కానీ ఎవరికైనా చిత్తశుద్ధి ఉంటే Tellapur కూడా మా లోపల భాగస్వామ్యం మేము పనిచేయాలని అనుకుంటే ఏం ప్రశ్న అడగాలన్నా టీఆర్ఎస్ వాళ్ళు మీరు? తెల్లాపూర్కు సర్కిల్ రావాలి, తెల్లాపూర్కు సర్కిల్ రావాలి, భారతి నగర్ను తెల్లాపూర్ సర్కిల్లో కలపాలి, మా ఎంఐజీ ప్రజలకు ఆఫీస్ దగ్గర అవుతుంది అని చెప్పాలి. తెల్లాపుర పొలకు నా సంగతి అంతా తెలుసు. కుమారన్న నాయకత్వంలో Tellapur పొలం అంత చైతన్యవంతులు అయ్యిర్రు. నా పప్పులు ఉడికాయి. ఎంఐజీ పోతేనో నయానో భయానో ఎట్లో మభ్యపెట్టో అబద్ధాలు చెప్పో నాలుగు ఓట్లు తెచ్చుకోవచ్చురా నాయనా అని చెప్పి నువ్వు దాన్ని తీసుకొచ్చి ఇళ్ళ కలుపుర్రి ఇళ్ళ కలుపుర్రి ఇళ్ళ కలుపుర్రి అని ఏడ దమ్ము లేదా? కొట్లాడికి రాదా? బీఆర్ఎస్ భయపడుతున్నదా? అటనన్నా చెప్పురు మళ్ళా. యాద పెట్టుకోరి, మేయర్ సీటు మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరైపోతున్నది. కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తే ఇక్కడ పుట్టగదులు లేకుండా పోతారని చెప్తున్నా మిత్రులారా. చెప్పలేనని సవాల్ నేను ఇసురుతున్నా. సోమిరెడ్డి అన్న గుర్తుపెట్టుకో, నువ్వు నాకు నేను చేసిన పని లోపల ఏ అధర్మం చేయలే, ఎక్కడ కూడా ఒక రూపాయి అన్యాయంగా తినలే, కమిషన్లు తినలే, పైసలు నేను ఇవ్వంది కూడా ఆశపడలే, బిల్డర్ల దగ్గరికి నేను లంచాలు తీసుకోలే, పర్మిషన్లకు దానికి దీనికి తీసుకోవాలి నువ్వంటే లేదా నేనన్నా ఒక్క రూపాయి నేను తీసుకోలే. ఏడా ఏ గుళ్ళ జ్వరమంటావు చెప్పు. రేపు పొద్దున ట్యాంక్ సెంటర్ కాడికి వస్తా, నీళ్ళు పోసుకుందాం నెత్తి మీద, నువ్వన్న గుళ్ళకు నేనన్న పోతా. నువ్వు నేను సత్యహరిశ్చంద్రుడిని అని చెప్తే ఎవరు నమ్మాలి జనం?